పూర్ణాత్మతోను పూర్ణ హృదయముతో దేవుణ్ణి ఆరాధించగలిగితే, దేవుణ్ణి స్తుతించగలిగితే, దేవుణ్ణి మహింపరచగలిగితే దేవుడిచ్చే గొప్ప కృపను పొందగలుగుతాం. అవునా కదా? అందుకని కళ్ళు మూసుకొని దేవుణ్ణి ఆరాధించుకుందాము. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా, నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా. నీవుంటే నాకు చాలేసయ్యా, నీవుంటే నాకు చాలేసయ్యా. స్తోత్రం.
నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా.
కన్నులు
కన్నీళ్ళు గూడు కట్టినా, కన్నవారే కాదని నన్ను నెట్టినా.
స్తోత్రం.
కన్నులు కన్నీళ్ళు గూడు కట్టినా, కన్నవారే కాదని నన్ను నెట్టినా.
కారు
చీకటులే నన్ను కమ్మినా, కఠినాత్ములే నన్ను కొట్టినా. కారు చీకటులే నన్ను కమ్మినా, కఠినాత్ములే
నన్ను కొట్టినా. స్తోత్రం.
కఠినాత్ములే నన్ను కొట్టినా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. చేయని నేరములంట కట్టినా, చేతకాని వాడనని చేదరించినా. చేయని నేరములంట కట్టినా, చేతకాని వాడనని చేదరించినా. చీకు చింతలు నన్ను చుట్టినా, చెలిమి చితికి నన్ను
చేర్చినా.
చీకు చింతలు నన్ను చుట్టినా, చెలిమి చితికి నన్ను చేర్చినా. చెలిమి చితికి నన్ను చేర్చినా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా. నువ్వు లేక నేను బ్రతకలేనయ్యా, నువ్వు లేక నేను బ్రతకలేనయ్యా. నీవంటే నాకు చాలు యేసయ్యా, నీవంటే నాకు చాలు యేసయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా.
ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రభు, గొప్ప దేవుడా, లోకరక్షకుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, బలవంతుడా, సహాయం చేయండి. పాటల్లో, కీర్తనలో, ఆరాధనలో మీరు ఉన్నారయ్యా. విత్తబడుతున్న దేవుడి మాటలైనా ప్రభు మీ మాటలు ఉండమని ప్రార్థిస్తున్నాను యేసయ్యా. నిలబడేది మనుషుడే కానీ మాట్లాడేది పరిశుద్ధాత్మని సెలవిచ్చింది. ఈ మాట మాట్లాడుతున్నారు దేవా, ప్రతి హృదయంలో నింపుకోవడానికి దేవా, ఆ మాటను ఒప్పుకోవడానికి దేవా, బ్రతుకులు సరి చేసుకోవడానికి నాన్న, నీ వైపు నిరంతరము దేవా, ఆఖరి ఊపిరి వరకు తండ్రి నిలబడడానికి దేవా, నీ వైపు చూడడానికి నా తండ్రి మీరు సహాయము చేయమని, మీరు కృపతో నింపమని నా చరణేసయ నామములు చిన్ని ప్రార్థన మనవి అడిగి పొందుకున్నాము నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కూర్చుందాం, కూర్చుందాం.